నమస్తే. ఈరోజు B5 న్యూస్కి ఒక ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా పళ్ళకు సంబంధించినటువంటి డాక్టర్ గారిని మనం ఈరోజు కలవడం జరుగుతుంది. అసలు పళ్ళకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఆ విషయాలపై ప్రత్యేక కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా డాక్టర్ గారిని కలుసుకునే ప్రయత్నం చేద్దామండి. నమస్తే డాక్టర్ గారు.
నమస్కారం అండి. నా పేరు doctor Chander Baridula, CLR multi speciality dental hospital. గత 5 సంవత్సరాలుగా నేను దంత వైద్యం చేస్తున్నాను. మా హాస్పిటల్ అడ్రస్ ఎక్కడ అంటే bus stand road, Jangaon, near by Apollo pharmacy.
ఇప్పుడు సుమారు మీ డెంటల్ హాస్పిటల్కి ఎంతమంది వస్తారు రోజుగా?
రోజుగా అంటే యావరేజ్గా ఒక ముగ్గురు నుంచి నలుగురు వస్తారు.
వాళ్ళకి అంటే ఇక్కడ వసతులు ఏమన్నా కల్పించారా మీరు? అంటే ఇక్కడ పేషెంట్ స్టే చేయడానికి ఏమన్నా ఉంటుందా, లేకపోతే
వసతి మామూలుగా డెంటల్ సమస్యలు ఉన్న వారికి స్టే అనేది ఉండదు. ట్రీట్మెంట్ చేసిన వెంటనే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవచ్చు, ఇక్కడే ఉండాల్సిన అవసరం లేదు.
అంటే వాళ్ళకు మెడిసిన్స్ రాసి పంపిస్తారు?
మెడిసిన్స్ రాసి ట్రీట్మెంట్ ఏదైనా ప్రాబ్లం ఉంటే అది ట్రీట్మెంట్ చేసేసి ఇంటికి పంపిస్తామండి.
మళ్ళీ వాళ్ళు రిటర్న్ ఎన్ని రోజులకి?
మళ్ళీ ఇప్పుడు ఏంటంటే ఇది మాది అపాయింట్మెంట్స్ లాగా ఉంటాయి. ఒక్కొక్క ట్రీట్మెంట్కు 3-4 అపాయింట్మెంట్స్ ఉంటాయి. ఆ అపాయింట్మెంట్స్ ప్రకారము వాళ్ళని పిలుస్తాం. వాళ్ళకు ముందు రోజు ఇంటిమేషన్ ఇస్తాం. వాళ్ళు వస్తారు, ట్రీట్మెంట్ చేసుకొని ఇంటికి వెళ్ళిపోతారు.
ఇప్పుడు ట్రీట్మెంట్ తీసుకునే టైంలో వాళ్ళు ఏమన్నా జాగ్రత్తలు అంటే పళ్ళు పుచ్చు పళ్ళు కానీ లేకపోతే ఇల్లు కానీ ఏమన్నా జాగ్రత్తలు తీసుకోవాలన్నా?
జాగ్రత్తలు తీసుకోవాలండి. పుచ్చిపళ్ళు వాళ్ళకు రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేసేటప్పుడు మన వాళ్ళు ఏమైనా గట్టి కానీ ఏమన్నా బోన్స్ అలాంటివి గట్టి కొరుకోకూడదు. ఎందుకంటే పన్ను కొంచెం వీక్ అయిపోతుంది మనం ట్రీట్మెంట్ చేసేటప్పుడు. సో అందుకు క్యాప్ వేసిన తర్వాత మళ్ళీ దానికి ఫుల్ స్ట్రెంత్ వస్తుంది. అప్పటి వరకు దాకా ఏం గట్టి కొరుకోకూడదు.
హాస్పిటల్కి వచ్చే ముందు వాళ్ళు ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాలా?
పుచ్చి పళ్ళ గురించి హాస్పిటల్కి వచ్చే ముందు ఏంటంటే వాళ్ళకి ఏంది ముందు జాగ్రత్త ఏంటంటే వాళ్ళు తినే ఫుడ్, లైఫ్ స్టైల్ అవి చాలా ఉంటాయి. ఆ జంక్ ఫుడ్ అలాంటివి ఎక్కువ తినకూడదు. చాక్లెట్స్ అవి ఎక్కువ తినడం వల్ల ఏమైనా తిన్నా కానీ, టీ తాగినా, ఏం చేసినా కానీ తిన్న తర్వాత వెంటనే నోటిని శుభ్రం చేసుకోవాలి.
వాళ్ళకి ఏమైనా టైమింగ్ అంటే ఇప్పుడు మార్నింగ్ అవర్స్, మధ్యాహ్నం అట్లా ఏమైనా టైమింగ్స్ ఉంటాయా? ఎప్పుడు పడితే అప్పుడు తీసుకోవచ్చు వాళ్ళు ట్రీట్మెంట్కి వచ్చేటప్పుడు?
ఏంటిది ట్రీట్మెంట్కు ఏ టైం అయినా రావచ్చు. అంటే మార్నింగ్ 10 o'clock నుంచి ఈవినింగ్ 8 o'clock వరకు ట్రీట్మెంట్ అవైలబుల్ ఉంటుంది మా దగ్గర.
వచ్చే ముందు వాళ్ళు టీ ఇట్లా అట్లాంటివి ఏమైనా తాగాలా, అవసరం లేదా?
అంటే దాని వాళ్ళకి ఆల్రెడీ పుచ్చుండి నొప్పి ఉంటుంది. టీ ఏమన్నా అంటే పడిగడుపున ట్రీట్మెంట్ ఏం చేయమండి. ఏదైనా తినేసి వస్తే వాళ్ళకి ట్రీట్మెంట్ చేస్తాం.
రూట్ కెనాల్ చేసే విధానం మొదటగా ఇక్కడ మనం ఉన్న ఇన్వాల్వ్మెంట్ అయిన పుచ్చి పన్ను మొత్తం పుప్పిని అంతా తీసేసి దాని లోపలికి అంతా క్లీన్ చేసిన తర్వాత బిఎంపి చేసి మొత్తం మళ్ళీ దాన్ని సిమెంట్తో నింపేస్తాం. నింపేసిన తర్వాత మళ్ళీ పన్నును సైజ్ తగ్గించేసి మీద క్యాప్ ఇచ్చేస్తాం. కూర్చోండమ్మా, మంచిగా కూర్చోండి, ఫ్రీ కూర్చోండి. ఇక్కడ ఆపండి. చెక్ చేయాలా నేను? ఒకసారి ఆపితే చెక్ చేస్తాను.